ఏరా, ఒరే అని అసభ్య పదజాలంతో మాట్లాడే అధికారం పోలీసులకు లేదు. ఏ యాక్ట్ ప్రకారంగానూ ఈ అధికారం పోలీసులకు లేదని నేను మనస్ఫూర్తిగా నమ్ముతాను. దాన్ని నేను ప్రాక్టీస్ చేశాను. నా పోలీస్ మిత్రులకు నేను చెప్పేది ఏమిటి అంటే, మీకు ప్రజల దగ్గర నుంచి సహాయ సహకారాలు అందాలి అంటే ప్రజలతో మీరు స్నేహ సంబంధాలు పెంచుకోవాలి, మిత్రత్వం పెంచుకోవాలి. ఆ మిత్రత్వం మనకి మొట్టమొదటిగా మొదలయ్యేది భాషతోటే. మీరు ప్రజలని, ఒక రిక్షా తొక్కుకునే వ్యక్తి అయినా అవ్వచ్చు, రోడ్డు పక్కన జీవనోపాధి కోసం చెప్పులు కుట్టుకుంటున్న వ్యక్తి అయినా అవ్వచ్చు, ఆయన గౌరవంగా తన వృత్తిని గౌరవిస్తూ చక్కగా బతుకుతున్నారండి. వారిని చూసి మీరు ఇలాగా కించపరుస్తూ ఏరా, ఒరే, ఇటు రారా అంటాం అన్నది మీకు ఆ అధికారం లేదు, మీరు అనకూడదు కూడా. అందుకని కేరళ ఈ హైకోర్టు ఆదేశం రావటం అన్నది నేను మనస్ఫూర్తిగా దాన్ని ఆహ్వానిస్తున్నాను.